పరిశుద్ధ కార్మికుడు నరసింహ విధులు నిర్వహిస్తుండగా ప్రమాదవశాత్తు కాలువలో పడి మృతి. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం ఐపీ బొల్లారం మున్సిపాలిటీలో ప్రమాదవశాత్తు పరిశుద్ధ కార్మికుడు నరసింహ కాలువలో పడి మృతి చెందాడు. మృతదేహాన్ని కాలువలో వెతికి బయటకు తీసిన స్థానికులు పారిశుద్ధ కార్మికుడు చనిపోయిన విషయం తెలుసుకుని మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా చేపట్టారు. బొల్లారం బీజేపీ పట్టణ అధ్యక్షులు ఆనంద్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీసు ముందు బైఠాయించి నినాదాలు తెలిపారు. మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు ఎటువంటి భద్రత లేకపోవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి అని ఆయన అన్నారు. మృతి చెందిన కార్మికుడి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని మున్సిపల్ కమిషనర్ కు డిమాండ్ చేశారు. మృతి చెందిన కార్మికుల కుటుంబానికి న్యాయం జరిగే వరకు ధర్నా విరమించమని అన్నారు.
పైప్కి తొక్కు.
ఇట్లా మీదికను అట్లా ఇప్పుడు గుంజుకో.
కొంచెం దగ్గర పోకా, నువ్వు దగ్గర పో. ఒక్కళ్ళు లేపలేడు కాక, బరువు అవుతుంది.
మీదికి రా, తీసుకురా తీసుకురా భయ్.
కవర్ కప్పండి మేడం.
జరుగు, దూరం జరుగు బాబు, దూరం జరుగు. ఇక్కడ
అక్కడ రోడ్డు మీద వద్దాను.
జరుగు, దూరం జరుగున్నారు. నీడ పడదు. జరుగు, నువ్వు జరుగు.
చనిపోయిన కార్మిక సోదరుకి అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, కుమార్తె ఉంది. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎంతో కంపు వాసనలో పనిచేస్తూ నిత్యం ఈ గ్రామాన్ని శుభ్రంగా ఉంచాలని చెప్పి నిరంతరం పనిచేసే కార్మికుడు చనిపోవడం చాలా దురదృష్టం. చనిపోయిన కుటుంబానికి సుమారుగా ఒక ఇరవై లక్షల రూపాయలు అందజేసే వరకు మేమందరం కలిసి దీక్ష చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. న్యాయం చేసే వరకు తోటి కార్మిక సోదరులు గిట్ట నా వెంబడి ఉంటానని చెప్పి చెప్పడం జరుగుతుంది.